ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గురుడు ద్వితీయ స్థాన సంచారం, శుక్రుడు తృతీయ స్థాన సంచారం, రవి చతుర్థంలో, పంచమంలో కుజుడు. ఇదే విధంగా మరి దశమంలో రాహువు, లాభస్థానంలో శని, శని లాభంలో ఉన్నాడు. అంచేత ఈ వృషభ రాశి వారికి గురుబలం, శని బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఒక సృజనాత్మకమైన శక్తి డెవలప్మెంట్ అవుతుంది. అది విచిత్రం. ఈ సెప్టెంబర్ నెలలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం కళారంగం వారికి అవ్వచ్చు, కళాత్మకమైనటువంటి విషయాలు అవ్వచ్చు, ఇలా నూతనమైనటువంటి విషయాల యందు ఉత్సాహంతో ముందుకు పెడతారు.
తోబుట్టువుల యొక్క సమన్వయం, అలాగే సోదరుల యొక్క వాళ్ళతో సమన్వయంగా చేసుకుంటూ చిన్న చిన్న లోటుపాట్లను సరిదిద్దుకుంటూ అన్యోన్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని విధములైనటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఒప్పందాలు అవ్వచ్చు, ప్రయత్నాలు అవ్వచ్చు, వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, ఇటువంటివన్నీ కూడా ముందు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి అతి ఉత్సాహంగా ముందుకు పెడతారు, అత్యుత్సాహంతో పెడతారు చెప్పాలంటే. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది, వృత్తుల పరంగా కాస్త డెవలప్మెంట్స్, ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ వృషభ రాశి వారు ఇన్ని బాగా చెప్పారు, అంతా బ్రహ్మాండంగా ఉంటుంది అంటున్నారు అందరూను. కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఏమిటి అని సందేహం వస్తుంది. ఆ వయసు ఈ రాశి వారికి సాధారణంగా రాహు మహాదశ నడుస్తుంది. అంచేత మనకి నచ్చితే అవతల వాళ్ళ నచ్చదు, అవతల వాళ్ళకి నచ్చితే మనకు నచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే గ్రహాల యొక్క బలం అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వృషభ రాశి అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్నది. అంచేత తప్పనిసరిగా ఈ రాశి వారు వివాహం కానివారు కాళహస్తి రాహుకేతులు పూజ చేయించుకుని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండాలి. కాత్యాయని వ్రతం అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి ఎక్కువగా. ఏదో విషయంలో రాహు మహాదశ నడిచేవారు మంచి సంబంధాలను పోగొట్టుకోకుండా మంచి ఆలోచనలతో ముందుకు పెడుతూ పునరాలోచన చేసుకుంటూ కార్యజయాన్ని పొందేటువంటి ప్రయత్నం చెయ్యండి. సంఖ్యలో 5, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు. మీనరాశి. ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంది అంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ ప్రమాదకరమైన విషయాలు ఏమీ లేవు. సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా నిదానంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సెప్టెంబర్ 15 వరకు ఆత్మవిశ్వాసం మీలో ఉంటుంది. తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. సెప్టెంబర్ 15 తర్వాత సూర్య భగవానుడు సంచారం సప్తమ స్థాన సంచారం, అంటే సప్తమ స్థాన సంచారం వల్ల కాస్త పెద్దగా ఫలితాలు ఉండవు. మిగిలిన గ్రహాలన్నీ కూడా పంచమంలో శుక్రుడు, మరి షష్ఠంలో కుజుడు. కుజుడి యొక్క బలం కూడా మీకు బాగుంటుంది. ఇప్పుడు సప్తమంలో ఉన్నాడు కుజుడు. ఈ సప్తమంలో ఉన్న కుజుడు కూడా కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి మరి కాస్త అనుకూలమైన వాతావరణంతో పాటు స్వల్పమైన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేసినా పని యందు శ్రద్ధ, నిదానము, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. తద్వారా ఎక్కువ ప్రమాదం తెచ్చుకోకుండా తక్కువ ప్రమాదంతో మనం ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. మనం ఎప్పుడు ఏ విషయాన్ని నెగిటివ్గా ఆలోచించవద్దు. చెయ్యలేము అని అనుకోకూడదు, బాగుండదు అని అనుకోకూడదు, బాగోలేదని అంతగాని అనుకోకూడదు. ఇలా మనం నెగిటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు కూడా నాకు బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు. ఎందుకు బాగోలేదు, బాగుంటుంది, తప్పనిసరిగా చేస్తూ శివారాధన చేయండి. రాజకీయ నాయకులకు పెద్దగా అవకాశాలు ఉండవు. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే డెవలప్మెంట్స్ పర్వాలేదు, కొంచెం ఎక్కువ కష్టపడాలి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా మాసంలో ఫస్ట్ 15 రోజులు బాగుంటాయి, తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా మనం నిదానంతో వెళ్ళాలి. ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులు, సంచార వ్యాపారస్తులకి మొట్టమొదటి 15 రోజులు పర్వాలేదు. అంచేత ఈ మిగిలినటువంటి ఏమో శివారాధన, శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. మరి శని భగవానుడి యొక్క ఆయన తిలదానం చేయడం చాలా మంచిది. తిలలు ఒక తాములపాకులో వేసి దానం చేయండి. కాలిమట్టి, నల్లగుడ్డ, స్టీల్ గ్లాసు ప్రవహించే నదిలో శనివారం నాడు శనివారంలో అంటే 6 to 7 ఆ సమయంలో నదిలో వదిలిపెట్టండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సెప్టెంబర్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుందని తెలియజేస్తూ స్వస్తి.